భాషలు. మన వాళ్ళు కూడా ఇప్పటికీ సంస్కృత భాషా పదాలను ఎక్కువగా వాడినప్పుడే గౌరవం ఉంది. అచ్చమైన మాండలికాలను తెలుగులో వాడిన వారికి గౌరవం లేదు. ఆ గౌరవం తీసుకురావడానికి ప్రయత్నం చేయవలసిన సందర్భంలో మేడం గారు దాని వైశిష్ట్యాన్ని, దాని గొప్పతనాన్ని ఎక్కడ దాక్కొని ఉంది, ఏ ప్రాంతంలో, ఏ ఇంట్లో అంటే ఈ ఆధారాలతో చదవాలి. చిట్ట చివరి మాట ఏమిటనంటే, మాండలికాలను నాలుగు రకాలుగా వర్గీకరిస్తారు పెద్దలు. నాలుగు రకాలలో పూర్వ మాండలికం మనది కాదు, మధ్య మాండలికం మనది కాదు, దక్షిణ మాండలికం మనది కాదు, ఉత్తర మాండలికం మనది. తెలంగాణలో ఉన్న 10 జిల్లాలు ఉత్తర మాండలికంలో ఉన్నాయి. అంటే నాలుగు రకాలైన మాండలికాలలో మొట్టమొదటి ఒకటి చెప్పాను కదా, pi r square. Mathematics teacher చెప్పడా? పై are square కనుక్కుంటే అప్పుడు సూత్రం కనుక్కుంటే ఆన్సర్ వస్తుంది కదా. అట్లాగే మనకు ఒక ప్రామాణిక పదం ఉంటే అది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలంటే ఇది పూర్వమా, పూర్వ మాండలికమా, మధ్య మాండలికమా, దక్షిణ మాండలికమా, అది ఆ ప్రాంతానికి వెళితే వస్తున్నాడు, పోతున్నాడు, వెళ్తున్నాడు. నాకు దీర్ఘం పెట్టడం ఎక్కడా, నాకు దీర్ఘం తీసేది ఎక్కడా, నాకు వద్దు అన్నా బాగాలే అని అంటున్నాడు. అది మనకు అర్థమే కాదు. వాడు తిడుతున్నాడో మెచ్చుకుంటాడో అంటాడు. వాడు కడుపు నిండా పిలుస్తాడు పాపం, అన్న బాగా అని. ఇప్పుడే నేను రెండు రకాలుగా అన్నాను, రకారము వాడతాడు, యకారము వాడతాడు, మళ్ళీ అర్థమవుతుంది. భాష ఎందుకుందండి? ఒకరి నుంచి మరొకరికి అర్థం కావడానికే భాష కదా. కాబట్టి ఆ మాండలికముకు ప్రామాణికమైన క్రియాపదము తెలుసుకున్నప్పుడు ఈ నాలుగు మాండలికాల్లో అది ఏ ఏ చోట మారుతుంది. వస్తున్నాడు, వెళ్ళండి.